హాయ్ అండి, పొలానికి వచ్చాను. అందరూ వీడియోస్ నీకు సరిగ్గా చేయడం రావడం లేదు, సరిగ్గా మాట్లాడటం రావడం లేదు అని చెప్తున్నారు. నిజమే, ఎలా మాట్లాడతానండి, ఎలా తీస్తాను? నేనేమైనా వీడియోగ్రాఫర్నా మంచి మంచిగా వీడియోలు తీయడానికి? నేర్చుకుంటున్నానండి, కొద్దిగా టైం ఇవ్వండి, మంచి వీడియోసే చేస్తాను. కొంచెం వీడియోలో మాట్లాడాలంటే భయం అవుతుందని చెప్పాను కదా, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మా వరి పొలము. వీడియోస్ నీట్గా లేవు, వీడియోస్ నీట్గా లేవు అంటున్నారు. వీడియోస్ నీట్గా తీయడానికి నాకు రావడం లేదు. ఇంకొంచెం బెటర్గా తీస్తాను, కొంచెం టైం పడుతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, సీడు వరి బాగుందా వరి?